హాయ్ ఫ్రెండ్స్, IGNOలో ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం అని కూడా ఇక్కడ మనకి ఈనాడు పేపర్లో వార్త ఒకసారి గమనిస్తే డిగ్రీ, పీజీ మరి ఎంఎడ్ ఇటువంటి ప్రవేశాలకు సంబంధించి ఇందిరాగాంధీ యూనివర్సిటీలో మరి దరఖాస్తులకు ఆహ్వానం పలుకుతున్నారు. ఇదేంటో ఒకసారి మనం గమనిద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందిరాగాంధీ జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో ఈ విద్యా సంవత్సరానికి P G, degree, degree honours, diploma, certificate కోర్సులకు విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు విఆర్ కళాశాలలోని IGNOU study centre coordinator doctor V Tanuja ప్రకటనలో తెలిపారు. ఆన్లైన్ ద్వారా జూలై పదిహేనవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలన్నారు. వివరాలకు నగరంలోని విఆర్ ప్రాంగణంలోని ఇగ్నో స్టడీ సెంటర్లో నేరుగా కానీ లేదంటే zero eight six one two three zero one three one six number ద్వారా కానీ సంప్రదించాలని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ మరి డిగ్రీ ఆర్ట్స్, సైన్స్ లేదంటే పీజీ, ఎంఏ, ఎంఎస్సి సైకాలజీ లేదంటే ఇతర సబ్జెక్టులు బాటనీ, జువాలజీ, మ్యాథ్స్, ఫిజిక్స్ ఇట్లా ఇతర సబ్జెక్టులకి ఎంఈడికి సంబంధించినటువంటి దరఖాస్తులకు అయితే ఆహ్వానం పలుకుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఆ నెంబర్ ద్వారా కూడా కనుక్కోవాలని కూడా తెలియజేయడం జరిగింది. ఈ వివరాలకు విఆర్ ప్రాంగణంలోని ఇగ్నో స్టడీ సెంటర్లో కలవాలని కూడా తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్, ఈ సమాచారాన్ని మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. తక్కువ ఫీజుతో IGNOలో మనం పీజీ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం.